Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు అయితే తెలుసుకుందాము. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ముందుగా రైతు పేరు వచ్చేసరికండి కోట కోటేశ్వరరావు గారండి. కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం 4 గిత్తలు ఉన్నాయండి. మొదటగా ఈ గిత్త అయితే 4 పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త 4 పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త కూడా 4 పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త కూడా 4 పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త వచ్చేసరికండి 2 పళ్ళ విభాగంలో ఉంది. ఈ గిత్త 2 పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త 4 పళ్ళ విభాగంలో ఉందండి. 63 ఉందండి సైజు ఈ గిత్త. లెఫ్ట్ సైడ్ అండి ఈ గిత్త వచ్చేసి 4 పళ్ళ విభాగంలో బేటాల్లో లెఫ్ట్ సైడ్ బేటాల్లో ఉంటుందండి ఈ గిత్త. చూశారు కదండి, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం 4 గిత్తలు ఉన్నాయి. 4 పళ్ళ విభాగంలో 3 గిత్తలు, 2 పళ్ళ విభాగంలో ఒక గిత్త ఉందండి. చూశారు కదా, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.